ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి రుచిగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. రోజు తినే కూరలు బోరు కొట్టినప్పుడు, నోరు చప్పగా అయినప్పుడు ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ట్రై చేసి ఒక్కో ముద్ద తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుంది. టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కోసం అయితే ఒక పాన్ తీసుకొని, పాన్ హీట్ ఎక్కాక ఒక పావు నూనె తీసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 2 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మొత్తం నేను 4 ఎగ్స్తో చేస్తున్నానండి. ముందుగా ఇలా 2 ఎగ్స్తో వేసుకున్న తర్వాత మరొక 2 ఎగ్స్ అయితే వేస్తున్నాను. వైట్తో పాటు ఎల్లోని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారపొడి వేసుకొని రెండు సైడ్లు ఆమ్లెట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని రెండో సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు ఆయిల్ కాకుండా నెయ్యిని కూడా వాడొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆమ్లెట్ రెడీ అయ్యాక వేరే ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక పావు నూనె తీసుకొని కొద్దిగా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఇవి చక్కగా చిటపట్లాడుతున్న టైంలో సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, దాంట్లోకి సన్నగా కరిగిన 2 పచ్చిమిరపకాయల ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్లోకి చేంజ్ అవ్వాలండి. ఇలా ఉల్లిపాయ తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్టు అలాగే పసుపును వేసుకొని బాగా కలుపుకొని దీన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గేలోపు దీంట్లో కావాల్సిన వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసిన మీడియం సైజు ఆనియన్ ముక్కలు, ఒక 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోనే 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోండి. ఇక్కడ కావాలంటే వెల్లుల్లిపాయలు మీరు తొక్క తీసి కూడా వాడొచ్చండి. నేను ఇక్కడ తొక్కతోనే వేసాను. అలాగే ఉప్పు వేస్తున్నప్పుడు చూసి వేసుకోండి. ముందుగా మనం ఆమ్లెట్ మీద అలాగే ఉల్లిపాయలు మగ్గడానికి వాడాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, జీలకర్ర వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు వెల్లుల్లి ముద్ద అయితే రెడీ అయిపోయింది కదండి. ఇలా వెల్లుల్లి ముద్ద రెడీ అయిపోయాక పక్కన పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న ఆమ్లెట్ని ఇలా నేను చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో షేప్స్ని అయితే కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఈ ఆమ్లెట్ ముక్కలన్నింటినీ పక్కన పెట్టుకున్న తర్వాత మనకు ఆనియన్స్ అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిపోయిన దాంట్లోకి 2 ఎండుమిరపకాయలని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎల్లిపాయ కారాన్ని ఉల్లిపాయ ముక్కలతో పాటు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఇది ఉల్లిపాయలో బాగా కలిసిపోవాలండి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చక్కగా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని కుక్ అయ్యి ఇలా ఆయిల్ అంతా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఇది బాగా మగ్గిపోతుందో దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ వెల్లుల్లి కారం ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆమ్లెట్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఆమ్లెట్కి అనేది మనకి కారం చక్కగా అప్లై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మరొక 2 నిమిషాలు బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తున్నప్పుడు చూడండి బాగా దగ్గరగా వచ్చింది కదా. ఇలా దగ్గరికి వచ్చాక మరొక సెకండ్ ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. రోజు తినే కూరలు బోరు కొట్టినప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. చెప్తే నమ్మరు కానీ ఈ రెసిపీ మా పిల్లలకైతే బాగా నచ్చిందండి. కారం కారంగా ఉన్నా కూడా కారం అంటూనే తిన్నారు, అంత టేస్టీగా ఉంది ఈ రెసిపీ. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.